ఈ రోజున మనం దేవునికి లోబడుతున్నామో లేదో ఒకసారి ఆలోచించుకుందాం. స్తోత్రం చెప్పండి. వాక్యానికి విధేయత చూపిస్తున్నామా? దేవుడు నీకు ఎన్నిసార్లు చెప్పాడు ఆ మందు జోలికి వెళ్ళొద్దని? నీకు విశ్వాసం ఉంటే ఆ మందు జోలికి వెళ్తావా? దేవుడు నీతో ఎన్నిసార్లు చెప్పాడు సిగరెట్ మంచిది కాదు నాయనా అని? ఎంతకాలం దానికి లోబడి ఉంటావు? దేవుడు చెప్పాడు నీ అక్రమ సంబంధం నీకు మంచిది కాదు బాబు అని దేవుడు చెప్పాడు. ఎంతకాలం ఇంకా విధేయత చూపించకుండా ఉంటావు? ఒకసారి మీరు ఆలోచించండి. ఒకసారి దేవుడు చెప్పాడు అంటే నువ్వు దాన్ని నమ్ము, దానికి విధేయత చూపించు, దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒక అమ్మాయి, ఒక ఆమె ప్రభువు నమ్ముకుంది. తన భర్త కొరకు ఎంతగానో మారు మనసు లేని తన భర్త కొరకు విజ్ఞాపన చేస్తుందట. ప్రభువా, నా భర్తను రక్షించండి, నా భర్తను రక్షించండి అంటే ఆ ప్రార్థనని ఆ భర్తకు నచ్చలా. ఏయ్ ఏంటే ఏది నన్ను రక్షించేది అన్నాడు. కాదండి, ప్రభు మంచివాడండి, ఆయన ద్వారానే మనం పరలోక రాజ్యానికి వెళ్తామంటే, సరేలే చూశారులే, దేవుడేదో మాట్లాడతాడంటావుగా, నాతో మాట్లాడమను మారుతానన్నాడు. నాతో మాట్లాడమనవే, నేను మారుతాను అన్నాడు. ఏమప్పటి నుంచి ఒక ప్రార్థన చేస్తుంది, ప్రభువా నా భర్తతో మాట్లాడు నాయన, నా భర్తతో మాట్లాడి రక్షించు నాయన అని అంటుంటే, ఒక రోజున తెల్లరగట్ల ఆయన లేచే ముందు ఆయన కల్లోనో కలలోనే లేదా స్వరమో వచ్చి, నా కుమారుడా, ఉదయాన్నే లేచి అతనికి సిగరెట్ తాగే, కళ్ళు తెరవగానే సిగరెట్ పెట్టెత్తుకుంటాడు. అది ఆడి అలవాటు. సిగరెట్ తాగుతూ వాళ్ళ ఆవిడ టీ పెట్టిస్తే ఆ టీ సిగరెట్ తాగితే వాడికి థ్రిల్లు, అట్ట అలవాటు పడ్డాడు. అందుకని లేవగానే నా కుమారుడా సిగరెట్ తాగమాక అన్నాడట. అక్కడ ఎవరు లేరు. వెంటనే భార్యని పిలిచాడు. ఏమే ఇట్రా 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 వచ్చేయి వచ్చేయి అన్నాడు. వచ్చింది ఆమె. ఏంటండి ఏంటండి అంటే, నీ దేవుడు నాతో మాట్లాడాడే. ఇంతవరకు బాగానే ఉంది, తర్వాత ఏం జరిగిందేనండి. ఆమె ఎంతగానో సంతోషించి, నా దేవుడు నీతో మాట్లాడాడా, అమ్మో నా తండ్రి అంత గొప్ప దేవుడై ఏం మాట్లాడాడయ్యా అనింది. సిగరెట్ తాగొద్దన్నాడే అన్నాడు. దేవుడికి దేవుడు సిగరెట్ తాగొద్దంట, సిగరెట్ నేను మా అన్నా సరే చూశారులే కానీ వెళ్ళి టీ పెట్టరాపో టీ పెట్టరాపో అన్నాడు.
బెడ్ మీద ఉన్నటువంటి సిగరెట్ పెట్టి తీసి నోట్లో పెట్టుకొని అగ్గిపెట్టి కొరకు ఎతికితే ఆ పక్కనే ఇనప టేబుల్ ఒకటి ఉంది. ఇనప టేబుల్ ఒకటి ఉంది. ఆ టేబుల్ మీద అగ్గిపెట్టి ఉంది. అగ్గిపెట్టి తీసుకోవడానికి చెయ్యి పెట్టాడు. చెయ్యి పెట్టడమే తెలిసింది, బేరుమని అరిచి అక్కడే పడిపోయాడు. గిలగిలగిల తన్నుకొని దెబ్బకి చచ్చాడు. భార్య వంటగదిలో నుంచి వచ్చేసరికి వాడికి ప్రాణం లేదు. ఏం జరిగిందంటారు? వైరు, కరెంటు వైరు కట్టయ్యి, అర్థమవుతుందా, ఆ ఇనప టేబుల్ మీద టచ్ అయ్యింది. అది త్రికాల జ్ఞానికి తెలియదు. తన భార్య మొర ఆలకించిన దేవుడు ఈడు చావకుండా ఉండాలనే ఉద్దేశంతో నా కుమారుడా సిగరెట్టు తాగవద్దు అన్నాడు. దేవుని మాటకు విధేయత చూపించి, అయ్య బాబోయ్, పరమాత్ముడు మహోన్నతుడు సర్వశక్తి గల దేవుడే ఈ చెత్త లాంటి వాడిని, ఈ నీచమైనటువంటి వాడిని నాతో మాట్లాడితే నేను ఆయన మాటకు విధేయత చూపించాలా లేదనుకుంటే బ్రతికుండేవాడు. <laughs> సిగరెట్ ఎన్నిసార్లు తాగలేదు, ఎన్ని పెట్టెలు తాగలేదు అని తాగి చచ్చాడట. నీకు అర్థమవుతుంది కదా, దేవుడు మాట్లాడేదానికి ఒక ఉద్దేశం ఉంటుందండి. విధేయత చూపిస్తే చచ్చేవాడా బ్రతికేవాడా? స్తోత్రం చెప్పాలి. నా కుమారుడా, ఇప్పుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు దేవుడు, స్వరం ద్వారా మాట్లాడతాడు, కళ ద్వారా మాట్లాడతాడు, దర్శనము ద్వారా మాట్లాడతాడు, ప్రవచనం ద్వారా మాట్లాడతాడు, వాక్యము ద్వారా మాట్లాడతాడు. వీటన్నిటికంటే శ్రేష్టమైనది వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్, దేవుడు నీతో నా కుమారుడా ఆ కొంపకెళ్ళొద్దు అని వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడాడు. అప్పుడు నువ్వెవరి మాటగా తీసుకుంటావు? నా మాటగా తీసుకుంటావు. నా మాటగా తీసుకున్నాడు ఒక్కడు బాగుపడ్డావు. ఇది దేవుని మాటగా తీసుకుంటే బాగుపడతావు. ఆ కొంపకి వెళ్ళొద్దు అని దేవుడు నీతో పలుమార్లు మాట్లాడుతుంటే నువ్వు వెళ్ళావంటే దాని అర్థం ఏమిటంటే, ఎందుకంటాడంటే దేవుడు నీతో నీ హృదయంతో టచ్ అయ్యేటట్లు ఎందుకు మాట్లాడతాడంటే, ఇది నాతోనే మాట్లాడుతున్నాడా అన్నట్లు ఎందుకు ఉంటుందంటే, ఇది ఏమైనా నా సంగతి అంతా పాస్టర్ గారికి ఏమైనా చెప్పిందా అన్నట్లు ఎందుకు ఉంటుందంటే, దేవుడు నీతో మాట్లాడు, దేవుడు నిన్ను మార్చడానికి.